ఇది చూడండి ఎంత క్లాస్గా ఉందో కలర్ కాంబినేషన్, అదంతా యూనిక్ ఉంది. ఇది కూడా చాలా బాగుందండి. Yellow colour lotus design ever trending ఉంటుంది. ఇక్కడ మీరు చూస్తే సెల్ఫ్ ఎంబోజ్ కూడా ఇక్కడ ఉందండి, మనకి బ్రాసోకి వచ్చినట్టు వచ్చింది. అండ్ ఇవన్నీ కూడా మంచి సూపర్ డూపర్ హిట్ అయిన లేటెస్ట్ ప్రింట్స్ ఇవన్నీ, బట్ మనకు ఆఫర్లో ఇచ్చారు. కలర్ చూడండి చాలా బ్యూటిఫుల్ ఉంది. జస్ట్ అట్ ఫైవ్ హండ్రెడ్లో వస్తున్నాయి ఈ చీరలన్నీ. And one more beautiful saree అండి. ఈ శ్రావణ మాసం పూజలకి అలా కలంకారీలోనే ఇదంతా కూడా ప్రింటెడ్ వచ్చింది. ఇక్కడ కూడా ఫాయిల్ ప్రింట్ తోటి బార్డర్ తీసుకున్నారు. హలో ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. శ్రావణ మాసం పెళ్లిళ్ళ సీజన్లో పెట్టుబడుల స్పెషల్ కలెక్షన్స్ని ఈ వీడియోలో నేను మీతో షేర్ చేయబోతున్నాను. ఇవి ఎవరైనా శ్రావణ మాసంలో ఎక్కువగా మనం చీరలు పెడుతూ ఉంటాం కదా, బ్లౌజులు బదులు ఇలాంటి చీరలు కూడా పెట్టేయచ్చండి. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో హ్యూజ్ వెరైటీస్ చూపిస్తున్నా. ఫైవ్ హండ్రెడ్ షిప్పింగ్ అడిషనల్లో మనకి ఇక్కడ ఇంత హ్యూజ్ కలెక్షన్స్ ఉంది. వీటిలో ఏంటంటే చందేరీస్ ఉన్నాయి, బనారస్ ఉన్నాయి, కోటాస్ ఉన్నాయి, డోలా సిల్క్ ఉన్నాయి, షిఫాన్స్, చినాన్స్, ఇలా డిఫరెంట్ మెటీరియల్స్తో ఉన్నాయండి. మంచి మంచి ప్రింటెడ్ చీరలు ఇవైతే మనకి పెట్టుబడులకి చాలా బాగుంటాయి. వెడ్డింగ్స్కి కావచ్చు, ఎస్పెషల్లీ శ్రావణ మాసంలో కావచ్చు. ఇలా చాలా వెరైటీస్ కలంకారీ ప్రింట్స్తో కానీ, ఇలాంటి పటోలా ప్రింట్స్, ఇలా బోల్డ్ వెరైటీస్ అయితే ఉన్నాయండి. ఒకటి రెండు చీరలు నేను ఇక్కడ మీకు చూపిస్తాను. అండ్ ప్రింట్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి, అన్నీ కూడా కొత్త కలెక్షన్స్ అండి. గోల్డెన్ బ్లూ Emporia వచ్చేసి మనకి కొత్తపేట విక్టోరియా మెమోరియల్ మెట్రో స్టేషన్ని దిగంగానే మీకు జస్ట్ వన్ టూ మినిట్స్లో మీరు ఇక్కడికి రీచ్ అయిపోవచ్చు. అండ్ ఈ సారీ వచ్చేసి మనకి ఓపెన్ చేస్తే ఇలా ఉంది. మెటీరియల్ చాలా బాగున్నాయి అండ్ చాలా రకాల వెరైటీస్ అయితే ఉన్నాయి కదా. ఇలా ఇదంతా కూడా జరీ బార్డర్ వచ్చిందండి, మంచి జరీ బార్డర్. ఇదంతా కూడా బ్యూటిఫుల్ ఫ్లోరల్ ప్రింట్స్, కాంట్రాస్ట్ బార్డర్తో ఇలా వస్తుంది శారీ. చూడడానికి మనకి రేట్ తక్కువలో ఉన్నా కూడా ఇవన్నీ కూడా సూపర్ హిట్ అయిన డిజైన్స్ అండి. కట్టుకుంటే ఇవన్నీ ఆఫీస్ వేర్కి లేదంటే ఎవరికైనా పెట్టడానికి పెట్టుబడులకి వాటికి బాగుంటాయి. చాలా హ్యూజ్ కలెక్షన్స్ ఉన్నాయండి. ఇలా పళ్ళు మనకి ఈ విధంగా వచ్చేస్తుంది. బ్లౌజ్ కూడా ఉంటుందండి ఈ చీరలో. ప్రతి ఒక్క చీరలో బ్లౌజ్ ఉంటుంది కదండి.
బ్లౌజ్ ఉంటుంది.
ఓకే, ఎలా అండి మనం వీడియో కాల్ కూడా ప్రొవైడ్ చేస్తారా?
వీడియో కాల్ ఉండదండి దీనికి.
ఓకే,
జస్ట్ స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ మెసేజ్ పెట్టమనండి అంతే.
బ్లౌజ్ ఇది. ఓకే, సో ఇలాంటి చీరలు ఇంకా చాలా ఉన్నాయండి, ఒకటి ఒకటి చూద్దాం.
హలో అండి, welcome to Golden Blue Emporia. మన షాప్ వచ్చేసి కొత్తపేటలో ఉన్న విక్టోరియా మెమోరియల్ మెట్రో స్టేషన్కి ఎదురుగా ఉన్న నరసింహపురి కాలనీ ఆర్చ్లోకి వస్తే డెడ్ ఎండ్లో సెకండ్ షాప్ అండి. పక్కనే ఎంకే కలెక్షన్స్ ఇంకా సిరీ షాపింగ్ మాల్ ఉంటాయి. ఆ మధ్యలో మన షాప్ వచ్చేసి, మన షాప్ పేరు వచ్చేసి గోల్డెన్ బ్లూ Emporia. ఈరోజు మేడం గారి ఛానల్లో అన్ని ఆఫర్ sarees చూపిస్తున్నాము. డిఫరెంట్ రేంజ్లో ఉన్నాయండి sarees అన్నీ. Five hundred rupees shipping additional ఇది.
అన్నిటికీ పళ్ళు బ్లౌజెస్ అన్నీ ఉన్నాయి.
సో అన్ని సింగిల్ పీసెసే ఉన్నాయి.
ఇలా
సో మీరు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ పెట్టండి.
ఓకే
దీనికి ఇంకా మనం ఫర్దర్గా వీడియో కాల్స్ చేయలేము దీనికి.
ఓకే
మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ పంపించండి.
ఓకే అండి, ఎంత బాగుంది కదా ఈ ప్రింట్. ఇవన్నీ కూడా మంచి క్లియరెన్స్ సేల్ ప్రైజెస్ అని చెప్పొచ్చు. మెటీరియల్ క్వాలిటీ బాగుంటుందండి. అండ్ వీటిలో కాపీస్ ఉంటాయి. అలా కాకుండా వీళ్ళ దగ్గర వన్ ఇయర్ నుంచి ఉన్న స్టాక్లో నుంచి ఇట్లా మనకి ఆఫర్ అనేది పెట్టారు. షిప్పింగ్ యా మీరు విజిట్ చేయొచ్చండి.
క్లియర్ చేస్తున్నాం స్టాక్ అంతా.
విజిట్ చేస్తే ఇంకా హ్యూజ్గా ఉన్నాయి కాబట్టి నచ్చినవి పిక్ చేసుకోవచ్చు ఈజీగా. ఇలా ఇది చూడండి, ఇది మెటీరియల్ ఏమొస్తుంది సార్? ఇది డోలా సిల్క్ అంటే డోలా సిల్క్ అయినా ఇది వచ్చేసి మనకి ఇట్లా జరీ బార్డర్.
డోలా సిల్క్.
ఈ ప్రింట్ చూసారా చాలా బాగుందండి. పిల్లలకి ఏదైనా లెహంగాస్ అట్లా సెట్ చేయడానికి కూడా బాగుంటుంది. అండ్ ఇదొక ప్రింట్ అండి, కలంకారీలోనే ఇదంతా కూడా ప్రింటెడ్ వచ్చింది. ఇక్కడ కూడా ఫాయిల్ ప్రింట్ తోటి బార్డర్ తీసుకున్నారు. అండ్ ఇదేంటి సార్, ఇది కూడా డోలాలోనేనా?
డోలాలోనే డిఫరెంట్ ప్రింటెడ్ sarees,
ఓకే, ఇది ఒక వైపున కొంచెం పెద్ద బార్డర్ ఇచ్చేసి ఇట్లా క్లాసీ ప్రింట్ వచ్చింది.
జరీ బార్డర్స్ వచ్చాయి.
ఇదేంటంటే ఆఫీస్ వేర్కి అట్లా డ్రైప్ చేసుకున్న చాలా బాగుంటుందండి. ఇది ఇది వచ్చేసి మనకి మంగళగిరి కాటన్ పట్టు ఉంటాయి కదా, ఆ డిజైన్లో వచ్చిందండి. ఇది మెటీరియల్ ఏమొస్తుంది సార్?
ఇది కాటన్ మేడం. ఇది దీనికి కలంకారీ ప్రింట్ వచ్చింది.
ఓకే, యా, ఇది మనకి సేమ్ డిజైన్ అండి.
లెనిన్ టైప్ అనుకోండి, ఇది లెనిన్ క్లాత్.
యా, ఇక్కడ చూ బార్డర్స్ చూడొచ్చండి, చాలా క్లాసీగా ఉంది.
ఇది మంచి డిజైనర్ శారీ.
ఇది యాక్చువల్గా ఎయిట్ హండ్రెడ్ అలా ఉన్న చీర మనకి ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్లో వస్తుందండి. మొత్తం నీట్గా ఉంది, రెండు వైపుల బార్డర్స్. ఇదే డిజైన్ మనకి ఏంటంటే మంగళగిరి పట్టులో వస్తుంది ఆ డిజైన్ అనమాట. పళ్ళు ఇలా అన్ని మిక్స్ అండ్ మ్యాచ్ ఉంటాయి. బ్లౌజ్ రన్నింగ్లో వచ్చేస్తుందా? ఓకే, సో ఇది వచ్చేసి లెనిన్ చీర అండి, లెనిన్ ప్రింటెడ్ చీర. లెనిన్స్ ఉన్నాయి, కోటా కాటన్స్, పోచంపల్లి, ఇలా డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. మీరు విజిట్.
ఏ శారీ అయినా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఈరోజు.
ఓకే,
ఇందులో వీడియోలో చూసేటివి any saree five hundred, shipping additional.
ఇది ఒక design అండి. Okay, ఇది చూడండి, ఫ్లోరల్ ప్రింట్, బ్యూటిఫుల్ బార్డర్తో వచ్చింది. ఆఫీస్ వేర్కి బాగుంటుంది. And one more beautiful sari అండి. ఈ శ్రావణ మాసం పూజలకి అలా ఎవరికైనా గిఫ్టింగ్కి కూడా ఈ చీరల్లో నుంచి మీరు ఈజీగా పిక్ చేసుకోవచ్చు. ఇవాళ రేపు మనకు బ్లౌజ్ పెట్టాలన్నా మంచి బ్లౌజ్ టూ ఫిఫ్టీ అట్లా అయిపోతుంది కదా, ఇట్లా ఒక చీర పెట్టేసేయచ్చండి. పళ్ళు పాటు శారీ చూడండి, ఇక్కడ బార్డర్ వచ్చి కట్టుకుంటే కూడా చాలా బాగుంటుంది ఈ చీర. Only five hundred rupees. Blouse కూడా ఉంది, ఇలా చిన్న ప్రింట్స్ తోటి బ్లౌజ్ ఇచ్చారు. ఇంకొక డిజైన్ అండి. సో ఇలా చాలా సాఫ్ట్ మెటీరియల్తో వచ్చింది, చిన్న బార్డరు, మెటీరియల్ చాలా బాగుంది. ఇదేంటి సార్ మెటీరియల్?
ఇది డోలాలోనే వస్తుంది, క్రేప్.
డోలా కాదు, క్రేప్ లాగా కొంచెం బనారస్ స్టైల్ ఉంది.
ఇది
ఇలా బార్డర్స్ నీట్గా ఉందండి, మీరు పిక్ చేసుకోవచ్చు.
క్రేప్
మళ్ళీ మంచి డిజైన్స్ ఉన్నాయి అన్నీ. ఎనీ శారీ మనకి ఎంత కాస్ట్ ఉన్నదైనా కూడా five హండ్రెడ్లో పెట్టేశారు.
five hundred rupees.
ఇది ఒకటి లెనిన్లో వచ్చింది చూడండి, బార్డర్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో, డిజైన్ కూడా బాగుందండి, కలర్ ఆప్షన్స్ కూడా బాగున్నాయి. అండ్ అగైన్ డోలా సిల్క్లో మనకి ఇంకొకటి బిగ్ బార్డర్స్ వచ్చేసి ఇట్లా కౌ డిజైన్ వచ్చిందండి. ఇలా వస్తుంది, ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో వచ్చేస్తుంది. ఈ కలర్ కూడా చాలా సోబర్ ఉందండి. కలర్ చూడండి చాలా బ్యూటిఫుల్ ఉంది. జస్ట్ అట్ ఫైవ్ హండ్రెడ్లో వస్తున్నాయి ఈ చీరలన్నీ. ఇలా వస్తుంది శారీ అనేది. కలర్ కూడా బాగున్నాయండి. ఇవన్నీ కూడా సింపుల్గా డైలీ వేర్ క్యారీ చేసుకోవడానికి బాగుంటాయి.
గిఫ్ట్ పర్పస్ కూడా బాగానే ఉంటుంది.
గిఫ్టింగ్కి అయితే ఇంకా బెస్ట్గా యూజ్ అవుతాయండి. ఇలా వచ్చేస్తుంది.
రఫ్ అండ్ టఫ్ sarees ఇవన్నీ.
యా, కలర్ కూడా చాలా బాగుందండి. అండ్ ఇది చూడండి, మంచి బ్యూటిఫుల్ ఎల్లో కలర్కి పింక్ కలర్ బార్డర్ తోటి జరీ బార్డర్, సాఫ్ట్గా ఉంది మెటీరియల్. ఇది లెనిన్లో వచ్చిందండి, రెడ్.
రెడ్లోనే మీకు ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇలా పెద్ద బార్డర్, గ్యాప్ బార్డర్స్ వచ్చాయి. ఇదంతా ప్రింట్. ఈ శ్రావణ మాసంలో ఇలాంటి రెడ్ కలర్స్ని టెంపుల్స్కి కూడా మనం ఇస్తుంటాం కదా. శారీ అంతా ఇలా వచ్చేస్తుంది. లెనిన్లోనే మనకి ఇది ఇంకొక కలర్ అండి. ఇదేమో సాఫ్ట్ మెటీరియల్ ఉంది, మంచి డిఫరెంట్ యూనిక్ కలర్ అండి. రెగ్యులర్ రాణి పింక్లో మనకి ఇది ఒక బ్యూటిఫుల్ వన్. ఇదంతా జరీ బార్డర్, ఇదంతా ప్రింట్ వచ్చింది. సో ఇది ఇంకొక మంచి కలర్ అండి. బ్లూయిష్ గ్రే ఉంటుంది కదా, దాని మీద బాతిక్ ప్రింట్స్, జరీ బార్డర్. ఇది కూడా మనకు ఓన్లీ ఫైవ్ హండ్రెడ్. ఇదైతే మనకి షిఫాన్ స్టైల్ క్రేప్ లాగా వచ్చింది మెటీరియల్, బాగుంది. రెండు వైపులా ఇలా బార్డర్స్ రఫ్ అండ్ టఫ్గా వాష్ మెషిన్లో వాష్ చేసుకోవచ్చు ఈ చీర. అండ్ అగైన్ ఇది వచ్చేసి లినిన్లో వర్లీ ప్రింట్స్ వచ్చిందండి. అండ్ ఇది కూడా బాగుంది చీర. మంచి ఇప్పుడు ఆనియన్ పింక్లో ఇలాంటి కలర్స్ని బాగా లైక్ చేస్తున్నాం కదా. మీకు ఇక్కడ నేను క్లియర్గా చూపించేస్తున్నాను కదా, మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. ఇది పళ్ళు అండి, బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది. శారీ వచ్చేసి మనకి చాలా మంచి కలర్ ఇలా వస్తుందండి sari. Just at five hundred rupees. ఇంకో బ్యూటిఫుల్ శారీ, ప్రింట్స్ ప్రింట్లో వచ్చిందండి, చాలా బాగుంది. సో ఇది ఇంకొకటి అండి, కాటన్ లాగా వచ్చింది, ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకునేలాగా వచ్చింది. అండ్ ఇదైతే మనకి చాలా కొంచెం కాస్ట్ ఎక్కువే ఉంటుందండి ఈ చీర, ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ ఉంది. ఇది మనకి ఓన్లీ ఫైవ్ హండ్రెడ్లో ఇస్తున్నారు. మంచి బార్డర్స్ ఇలాంటివి ఆఫర్లో తీసుకొని పెట్టుబడులకు యూస్ చేస్తే రిచ్ లుక్ ఉంటాయి మనకి రీజనబుల్ ప్రైజెస్లో. వీటిలో కూడా మళ్ళీ మనకి మంచి కలర్ చాయిస్ కూడా ఉంది కదండి, చాలా హ్యూజ్ కలర్స్ ఉన్నాయి మనకి సెలెక్ట్ చేసుకోవడానికి, చాలా ఐటమ్ ఉంది. ఏదో ఆఫర్స్ ఉంటే ఒక కొంచెం ఒక వంద రెండు వందల చీరలు కాకుండా ఎక్కువగానే ఆప్షన్స్ ఇస్తున్నారు. ఇది ఒక కలర్ ఉందండి. సో ఇదైతే మ్యాంగో డిజైన్ సూపర్ ఉంటుందండి, ఆఫీస్ వేర్గా యూస్ చేస్తే జరీ బార్డర్ తోటి మన దగ్గర ఆల్రెడీ ఉన్న బ్లౌజ్తోనే పేరప్ చేసుకోవచ్చు. అదే ప్రింట్లో మనకి ఇది ఇంకొక కలరు, బార్డర్ కూడా చూడండి ఎంత బాగుందో. ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో ఉంది ఆఫర్ మనకి ఇప్పుడు. ఇది కూడా ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ చీరే. ఇలాంటివి మీరు పిక్ చేసేసుకుని ఒక ఐదారు చీరలు మన దగ్గర ఉంచుకుంటే గెస్ట్లు అలా వచ్చినప్పుడు ఇవ్వడానికి చాలా బాగుంటుంది. సో వచ్చేదంతా కూడా పండగ సీజను, అన్ని మంచి మంచి ఈవెంట్స్ ఉంటాయి కదా. ఇది కూడా అన్ని గ్రాండ్గా ఉంది. అండ్ దీని ప్రైస్ ఎంతో చూద్దాము. చాలా బాగుంది చీర అయితే. ఇది two thousand two hundred sari మనకు ఓన్లీ ఫైవ్ హండ్రెడ్లో వచ్చేస్తుందండి. ఇలా నీట్గా డీసెంట్గా బాగుంది. ఇక్కడ మీరు చూస్తే సెల్ఫ్ ఎంబోజ్ కూడా ఇక్కడ ఉందండి, మనకి బ్రాసోకి వచ్చినట్టు వచ్చింది. మొత్తం కూడా వీవింగ్లో చాలా బాగుంది. జస్ట్ ఫైవ్ హండ్రెడ్లో వచ్చేస్తుంది చీర. బ్లౌజ్ కూడా నీట్గా ఇచ్చారు. సో ఇలాంటి వాటిలో మంచి కలర్స్, ఇలా ఇలాంటి వాటిలో డిజైన్స్ హండ్రెడ్స్ ఆఫ్ పీసెస్ ఉన్నాయి కాబట్టి మంచిగా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చండి. అండ్ ఇవన్నీ కూడా మంచి సూపర్ డూపర్ హిట్ అయిన లేటెస్ట్ ప్రింట్స్ ఇవన్నీ, బట్ మనకు ఆఫర్లో ఇచ్చారు. ఇది డోలా కైండ్ ఆఫ్ మెటీరియల్.
డోలాలోనే ప్రింట్ శారీ ఇది.
యా, ఇదేంటంటే అండి మన కోటా కోటా కాటన్లో చాలా బాగుంది. జనరల్గా ఇది ఇట్లా ఒట్టిగా కొనాలన్నా మనకు కొంచెం కాస్ట్ ఎక్కువే ఉంటుందండి. అండ్ దీని యొక్క ఒరిజినల్ ప్రైస్ వచ్చేసి థౌజండ్ రూపీస్. ఇది మనకి ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్లో పెట్టారు. ఇక్కడ జరీ బార్డర్స్ అవి వచ్చాయి శారీకి.
జరీ బార్డర్ వచ్చిన కోటా sarees మనకు కొంచెం కాస్ట్ ఎక్కువే ఉంటాయి కదా, బట్ ఇవన్నీ ఆఫర్లో ఉన్నాయి. గోల్డెన్ బ్లూ ఎంపోరియాలో ఇలా వచ్చింది. ఇది ఒక చీర ఉందండి, ఇది కూడా బ్యూటిఫుల్గా ఉంది. ఈ కలర్ చూడండి ఎంత సూపర్ ఉందో, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి కౌ ప్రింట్ తోటి ఫాయిల్ ప్రింట్ వచ్చింది బార్డర్స్కి. ఇదంతా కూడా ప్రింట్ అండి, నీట్గా ఉంది చీర. ఇవన్నీ కూడా ఇది జరీ బార్డర్తో ప్రింటెడ్లో వచ్చింది. ఇలాంటివి ఇంకా ఇది ఇదేంటి సార్ మెటీరియల్, విస్కోస్ సంథింగ్ అంటారండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది ఫాలింగ్ మెటీరియల్తో.
ఫాలింగ్ శారీ ఇది, లైట్ వెయిట్ ఉంటుంది.
అంటే ఇంకా అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళకి కావాల్సిన చీరలు ఉన్నాయి. ఆఫర్లు అంటే ఏదో ఒక పర్టికులర్ ఏజ్ గ్రూప్ వాళ్ళకి కాకుండా
దీంట్లో మిర్రర్ వర్క్ వచ్చింది,
పళ్ళు బార్డర్స్ బాగుంది, కట్టుకుంటే కూడా డ్రేప్ చేస్తే కూడా శారీ చాలా బాగుంటుందండి. ఇలాంటివి అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళకి కావాల్సిన గిఫ్టింగ్ ఐటమ్ లాగా తీసి పెట్టుకోవచ్చు మీరు. ఇలా వస్తుంది శారీ, కలర్ఫుల్గా బాగుందండి. అండ్ ఇందులో వచ్చేసి ఇట్లా చూడండి, బార్డర్ కూడా బిగ్ బార్డర్ వచ్చేసి మంచి కలంకారీ ప్రింట్ తోటి ఉంది. ఇదైతే కొంచెం బార్డర్లెస్ స్టైల్లో వచ్చిందండి. అండ్ ఇది కూడా మనకి కొంచెం cotton Style, yeah print బాగుంది సోబర్గా.
small border.
గ్రీన్ కలర్లో ఇందాక ఒక డిజైన్ చూసాము, ఇది ఇంకొక డిజైన్ అండి. ఇట్లా సీక్వెన్స్ వర్క్ వచ్చేసి డీసెంట్ ప్రింట్స్. ఇదేంటండి బనారసీ స్టైల్ మెటీరియల్ ఇది.
ఇది వచ్చేసి జూట్లో
ఎయిటీన్ ఫిఫ్టీ రూపీస్ ఉంది చీర, మనకి ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్లో వస్తుంది. మొత్తం ప్రింట్స్ ఇట్లా చేతికి తగులుతుంది, రాసల్కి తగిలినట్టు. అండ్ ఇది వచ్చేసి మనకి ఇలా పెద్ద బార్డర్ వచ్చిందండి. అండ్ ఇది ఇంకొక బ్యూటిఫుల్ శారీ. ఇలా మనకి థౌజండ్స్ ఆఫ్ ప్రింట్స్ ఉన్నాయండి. మన వీడియోలో అయితే కొన్ని చూపించగలుగుతున్నాను. ఇది చూడండి, కలర్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్ ఉంది. ఇదైతే షిఫాన్ శారీ అండి, మనకి చాలా లైట్ వెయిట్ ఫాల్ మెటీరియల్తో వచ్చింది. ఇది కూడా కొంచెం కాస్ట్లీ చీరే, raw silk, semi raw silk లాగా ఉంది. అండ్ దీని ప్రైస్ కూడా మనకి ఎయిటీన్ ఫిఫ్టీ రూపీస్ ఉందండి. ఇది మనకు ఐదు వందల్లో వస్తుంది. బ్లౌజ్ కూడా బాగుంది. గిఫ్టింగ్లకి చాలా బాగుంటాయండి, రిచ్ లుక్ ఉంటుంది. మెటీరియల్ క్వాలిటీ చూసినప్పుడు వాళ్ళకి కూడా బాగుంటుంది. ఫైవ్ హండ్రెడ్లో వచ్చేస్తుంది ఇంత మంచి చీర. మనం సెల్ఫ్గా కట్టుకోవడానికి కూడా బాగుంది. ఇలాంటి డిజైన్స్ అయితే మనం టీ షర్ట్స్తో పేరప్ చేసినా బాగుంటుందండి స్టైలిష్గా. ఇది ఒక కలర్, ఇది డబుల్ బార్డర్తో వచ్చిందండి. ఒకటేమో ఇక్కడ మనకి ఈ విధంగా జరీ బార్డర్ పైన ఈ విధంగా వచ్చింది. ఇది చూడండి ఎంత క్లాసీగా ఉందో.
బాగా వచ్చింది కలర్ కాంబినేషన్. ఇది లెనిన్ ప్రింటెడ్. ఇదంతా ఇక్కడ బ్రాసో లాగా వీవింగ్లా, సారీ ఇది కూడా ప్రింటేనండి, ఇదంతా కూడా ప్రింటే, చాలా క్లాస్గా ఉంది. ఆఫీస్ వేర్గా గిఫ్టింగ్స్కి అన్నిటికీ బాగుంటాయి ఇవి. అండ్ ఇది ఇంకొక ఐటమ్. క్విక్గా నేను డిజైన్స్ చూపించేస్తాను. ఇది చూసారా, ఇది ఎవరికైనా గిఫ్టింగ్ ఇస్తే ఎవరికైనా బాగుంటుందండి ఈ చీర. ఇది వచ్చేసి మనకి లెనిన్లో వర్లీ ప్రింట్స్. ఇది కొంచెం బనారసీ స్టైల్ మెటీరియల్ అండి. సో ఇది ఇంకొక డిజైన్ అండి. సో ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇది చూద్దాం ప్రైస్. ఇది చూడండి ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ ఉంది. సాటిన్ సిల్క్ లాగా ఉంది. ప్రింట్స్ కూడా బాగున్నాయండి. ఈజీగా ఉంది కదా, జస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో వస్తుంది. ఎవరైనా ఇప్పుడు పండగల సీజనే కాబట్టి ఇంటి దగ్గర అట్లా సేల్ చేసుకునే వాళ్ళు బల్క్ క్వాంటిటీలో తీసుకుంటే తగ్గిస్తారా సార్?
ఇదేం లేదు మేడం, ఇది సింగిల్ ఆఫర్, ఇది ఫైవ్ హండ్రెడ్ రూపీస్ per sari.
అంటే ఒక యాభై పీసులు అటు తీసుకుంటే కూడా తగ్గించలేరా అండి?
లేదండి.
ఓ అట్లయితే మనకు బెస్ట్ ప్రైజేనండి రీటైల్గా తీసుకునే వాళ్ళకి. బ్యూటిఫుల్ కలర్స్. ఇది ఇది వచ్చేసి మనకి కొంచెం లెనిన్ కాటన్ స్టైల్. ఇదేమో కోటా అండి, కోటా మెటీరియల్. అండ్ ఈ కలర్ చూడొచ్చు, బాగుంది. ఇది కూడా చాలా బాగుందండి. Yellow colour lotus design ever trending ఉంటుంది. అండ్ ఈ శారీ ప్రైస్ మీకు ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ది. జస్ట్ మనకి ఫైవ్ హండ్రెడ్లో బంపర్ ఆఫర్ అండి. లోటస్లోనే ఇంకొక design, pink and green colour border తోటి. చూసారా, బార్డర్ కూడా పెద్దగా ఉంది దీనికి. గిఫ్టింగ్కి మాత్రం చాలా బాగుంటుంది. బ్లౌజులు కూడా బాగా వచ్చాయి. ఇది ఒక చీర అండి. అండ్ ఇందాక మీరు ఒక డిజ ఒక కలర్ చూసారు కదా, అందులోనే ఇంకొక కలర్. ఇలా కౌ ప్రింట్స్లో కూడా మంచి డిజైన్స్ ఉన్నాయండి. పెద్ద బార్డర్, చిన్న బార్డర్. ఇది ఒక వెరైటీ. ఇది ఇంకొక కలర్ ఉందండి, కొంచెం బ్యూటిఫుల్ కలర్స్, హెవీ డిజైన్స్ ఉన్నాయి. సో ఇంకొక మంచి కలర్ కాంబినేషన్, జరీ బార్డర్స్, మధ్యలో ప్రింట్ వచ్చింది. సో ఇది ఇంకొక కలర్ అండి. ఇలాంటి కలర్స్ బ్రైట్ కలర్స్ బాగుంటాయి. ఇందులో మీకు మంచి క్వాంటిటీ కూడా ఉన్నాయి, ఉంటాయి కలర్స్ కాంబినేషన్స్ అవన్నీ. ఇది చూడండి ప్రింట్ ఎంత బాగా వచ్చిందో, లీవ్స్ ప్రింట్ బాగుంటుంది. ఇవన్నీ మనం సెల్ఫ్గా మనం రోజువారీ వాడుకునే వాళ్ళకి ఎంత బ్యూటిఫుల్ ఉన్నాయో, ఇంత తక్కువ రేట్లలో ఉంది, ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో. ఇది కూడా అంతే, twelve fifty rupees and above ఉండే చీరే. ఇలా మెటీరియల్ క్వాలిటీ బాగుందండి, just at five hundred rupees. So ఇది ఒకటి ఉంది. హ్యూజ్ కలెక్షన్స్ ఉన్నాయండి. కొన్ని అయితే నేను ఇక్కడ మీకు వీడియోలో చూపిస్తున్నాను. ఇది చూసారా, సింపుల్ ఎంబ్రాయిడరీతో వచ్చింది. ఇది కూడా మనకి ఫైవ్ హండ్రెడ్లోనే. ఇదైతే కోటా స్టైల్ చీర అండి. ఇది కూడా twelve fifty range, Kota printed. ఇది ఇది చూడండి ఎంత క్లాస్గా ఉందో, కలర్ కాంబినేషన్ అదంతా యూనిక్ ఉంది. విజిట్ చేస్తే ఒక ఐదారు చీరలైనా తీసుకోవచ్చండి, మంచిగా ఉండేవి.
షాప్కి విజిట్ చేస్తే కలర్స్ అవి సెలెక్ట్ చేసుకోవచ్చు కదండి.
అవును మేడం.
ఇలా వస్తుంది చీర, రోజువారీ కట్టుకోవడానికి బాగుంటుంది. ఏదైనా షార్ట్ ఫ్రాక్స్ అట్లా చేసుకునే బొటిక్స్ వాళ్ళకి కూడా మీకు నచ్చినవి పిక్ చేసుకోవచ్చు. ఇది చూడండి, సింపుల్ వర్క్తో వచ్చింది ఈ చీర, ఇలా లేస్ వర్క్ లాగా తీసుకున్నారు. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకి ఎయిటీన్ ఫిఫ్టీ రూపీస్ది, జస్ట్ ఫైవ్ హండ్రెడ్లో వస్తుందండి. ఇది వచ్చేసి లెహరియా డిజైన్ ఇలా వచ్చిందండి. ఈ కలర్ కూడా మంచి బ్రైట్ కలర్లో వచ్చిందండి చీర. గిఫ్టింగ్లకి అగైన్ బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇలా వస్తుంది డ్రేప్ చేసుకుంటే, లుక్ అయితే చాలా బాగుంది. సో ఇంకా వీటిల్లో మీకు మంచి కలర్స్ చూపిస్తున్నానండి. ఇది కూడా చాలా అందంగా ఉందండి, చాలా కాస్ట్లీ శారీ లుక్కే వచ్చింది. అంటే ఇప్పుడు ఈ ఆఫర్లలో ఉండేవి ఎంత కాస్ట్ ఉన్న చీరలు అయినా కూడా మనకి ఇదే ప్రైస్లో ఇచ్చేస్తారు. Kalamkari prints, cow prints, Kota cottons. ఇది చూడండి, కోటా కాటనే మనకి ఇలా జరీ దీంతో వచ్చింది. ఇది వచ్చేసి డోలా సిల్క్లో మనకి ఇలా మంచి foil print and printed crow cow ప్రింట్లో వచ్చింది. ఇదైతే మీకు ఇట్లా డబుల్ బార్డర్ స్టైల్లో వచ్చిందండి, ఇలా వచ్చింది. లుక్ వైజ్ చాలా బాగుంది. చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. సో ఇదైతే క్రేప్లో వచ్చిందండి, మనకు రఫ్ అండ్ టఫ్ వాడచ్చు. dresses అట్లా షార్ట్ ఫ్రాక్స్ చేయడానికి కూడా బాగుంటుంది. Any saree only five hundred. And ఇదైతే బిగ్ బార్డర్స్తో వచ్చిందండి. అండ్ దీని original price twelve fifty rupees. ఇది వచ్చేసి లెనిన్లో వస్తుంది మనకి, ఇలా బిగ్ బార్డర్ స్మాల్ బార్డర్తో. ఇంకొకటి బ్యూటిఫుల్ రెడ్ కలర్లో ఉందండి, పోచంపల్లి ప్రింట్ తోటి. ఇదంతా జరీ వీవింగ్ వచ్చింది. చూడండి మంచిగా ఉంది కలర్ కాంబినేషన్, చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా మనకి ఆఫర్స్లో జెన్యూన్ ఆఫర్స్ అండి. మెటీరియల్స్ అన్నీ కూడా బాగున్నాయి. అగైన్ ఇది కోటాలో వచ్చింది, కోటాస్ అండ్ కింద వచ్చేసి బార్డర్ అనమాట. అండ్ ఇది ఒక డిజైన్ అండి. ఇలా ఇంకా వందల వందలు ఉన్నాయి ఇలాంటి చీరలు. మనం కొన్ని అయితే వీడియోలో చూపించగలుగుతున్నామండి. లెనిన్లో వచ్చింది, ఇలా పెద్ద బార్డరు అండ్ ఇలా వచ్చేస్తుంది. ఇది చూడండి లెనిన్లో వచ్చేస్తుంది, మంచి ప్రింట్, జామ్దాని లాగా కనిపించే ప్రింట్ అండి. కలర్ కూడా బాగుంది. ఇదైతే ప్లెయిన్గా వచ్చేసి బార్డర్స్ వచ్చాయి, సూపర్గా ఉంటుంది. మంచి మగ్గం వర్క్ బ్లౌజ్ వేసుకుంటే సూపర్గా ఉంటుందండి, ఫైవ్ హండ్రెడ్ చీర లాగా లేకుండా. సో ఇది రోజువారీకి బాగుంటుంది. అగైన్ ఇది డబుల్ బార్డర్తో, కలర్స్ ఎంత బాగున్నాయి చూసారా. అండ్ ఇది కూడా ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉండే కలర్ అండి, బాందిని ప్రింట్స్తో వచ్చింది ఇట్లా.
అజ్రక్ ప్రింట్ చాలా అందంగా ఉంది, లెనిన్లో వచ్చిందండి. అండ్ ఇది వచ్చేసి బాందిని ప్రింట్. ఎంత బాగున్నాయో చూడొచ్చు మెటీరియల్స్ మీరు. బ్యూటిఫుల్ sarees అండి ఇవన్నీ కూడా. ఎంత మంచి కలర్ చూడొచ్చు. ఇది వచ్చేసి కలంకారీ ప్రింట్లో వచ్చిందండి చీర. సో అండ్ ఇది వచ్చేసి బాందిని ప్రింట్లో మీకు ఇట్లా బార్డర్స్ అవి నేను నీట్గా చూపిస్తున్నాను. ఇది పెద్ద బార్డర్ కింద అండ్ పై వైపున చిన్న బార్డర్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మంగళగిరిలో పట్టు రిలేటెడ్ లాగా కనిపించే కాటన్ మెటీరియల్ ప్రింట్ తోటి వచ్చింది. ఇలా మంచి మంచి చీరలు ఉన్నాయండి ఆఫర్లలో. ఇది ఒకటి వచ్చింది, ఇది ఒక బ్యూటిఫుల్ వన్. ఇలా మంచి కలెక్షన్ అయితే మనకి ఇక్కడ అవైలబుల్ ఉందండి ప్రజెంట్. ఎప్పటిదాకా సార్ ఈ ఆఫర్ స్టాక్ ఉన్నంత వరకు?
స్టాక్ ఉన్నంత వరకు స్టాక్ వస్తూనే ఉంటాయి, మళ్ళీ పెడుతూనే ఉంటాం.
ఎయిట్ హండ్రెడ్ రూపీస్లో ఉందండి ఇది మీకు. అండ్ ఇది చూసారా పటోలా ప్రింట్, సాఫ్ట్ మెటీరియల్ ఇదంతా. ఇవన్నీ కూడా సూపర్ డూపర్ హిట్ అయ్యి ఇంకా మంచి సెల్లింగ్లో ఉన్న శారీ కలెక్షన్స్ అండి. Just at five hundred rupees.
ఇప్పుడైతే ఎన్ని ఉన్నాయో అవన్నీ అయిపోయే వరకు ఈ ఆఫర్ ఉంటుంది ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో.
ఓకే,
సో ఫస్ట్ ఎవరు వస్తే వాళ్ళకి లక్.
అంతే. అంటే బాగున్న కలర్స్ అవి పిక్ చేసుకోవచ్చు. ఇది కూడా చూడండి ప్రింటెడ్లో కొంచెం కాస్ట్ ఎక్కువ చీరలు ఇవి. ఇది టూ థౌజండ్ టూ హండ్రెడ్ చీర మనకి ఇప్పుడు జస్ట్ ఫైవ్ హండ్రెడ్లో వస్తుందండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్. మీకు ఇక్కడ నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ ఇచ్చారంటే ఆన్లైన్లో కూడా కొనుక్కోవచ్చు. బ్లౌజ్కి వచ్చేసి ఇలా సన్న ప్రింట్స్ వస్తుంది. అండ్ పళ్ళు పార్ట్ ఈ విధంగా వస్తుందండి. బాగుంది లుక్ అయితే. అండ్ ఇది చూడొచ్చు, మొత్తం Kalamkari related prints, pen Kalamkari inspired prints ఇవి. ఇది ఒక డిజైన్ ఉందండి. సో ఇది కూడా సింపుల్ డిజైన్. ఇలా చాలా ప్రింట్స్ ఉన్నాయి. డిజైన్ చూడండి, కలర్ కూడా సోబర్గా వచ్చిందండి. ఇది ఒక డిజైన్ ఉంది, ఇది ఒక డిజైన్ ఉంది. టిష్యూ తోటి బార్డర్ వచ్చింది. ఇది చిన్న బార్డర్తో అన్ని ఏజెస్ వాళ్ళు కట్టుకునేలాగా వచ్చిందండి. ఇది మనకి ఇట్లా గ్యాప్ గ్యాప్ బార్డర్ లాగా ఇచ్చారు. ఇది ఒక డిజైన్ ఉంది. కలర్ చాయిస్ అనేది మీరు ఇక్కడ చూడొచ్చు. వావ్ అనిపించేలాగా ఉన్నాయండి వెరైటీస్ అన్నీ కూడా. ఇది ఇలా వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా డిజైన్స్.
డిజైన్స్ మీరు చూడొచ్చండి, చాలా హ్యూజ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. సార్ ఇవేనా ఇక్కడ వీడియోలో చూపించేటివేనా, ఇంకా కూడా ఉంటాయా మన దగ్గర?
ఈరోజు వీడియోలో ఇవే మేడం.
ఓకే, ప్రజెంట్ ఇవి అయిపోయేదాకా ఇవే ఉంటాయి
ఇవి అయిపోతే ఎంత ఈ వీడియో ఓపెన్ కాగానే ఇంకా అంతే. ఇంకా
కదమ్మా.
మాకు తెలుసు కదా, మన టూ థౌజండ్ త్రీ ఫిఫ్టీ పెట్టాం కదా, అవి వన్ అవర్లో అయిపోయాయి.
ఇది చూడండి ఎంత బాగుందో. ఓకే సూపర్ అండి. ఇది ఇదైతే జార్జెట్, ఇక్కడ బనారసి బార్డర్ చాలా బాగుంటుందండి. రఫ్ అండ్ టఫ్ వాడుకోవచ్చు. ఇది డైలీ వాషబుల్ sarees అంటారు కదా, ఆ డిజైన్ అనమాట. బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది వీవింగ్లోనే. చాలా కలెక్షన్స్ ఉన్నాయండి నిజంగా. చాలా చీరలు మనకు టూ థౌజండ్ ప్లస్ చీరలు కూడా ఫైవ్ హండ్రెడ్లో ఇస్తున్నారు. ఇది కూడా మంచి ప్రింటెడ్లో ఉంది, ఎంత బాగుందో చూడండి ఈ ప్రింట్. బార్డర్ కూడా రెండు వైపులా ఇలా వచ్చిందండి. సో ఇవన్నీ కూడా మీకు ఏదైనా కలర్ డిజైన్ నచ్చితే మీరు ఇది చూడండి ఎంత బాగుందో.
కొన్ని sarees ఓపెన్ కూడా చేయలే ఇంతవరకు.
ఇదేంటంటే ఇవ్వండి మనకు మొత్తం కూడా రా సిల్క్ లాగా ఉంది మెటీరియల్, భలే ఉంది. కా కాస్ట్లీ చీర ఇది, ప్రింట్లో వచ్చిందండి. ఎంత క్లాసీ ఉందో, చాలా బాగుంది. శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. ఇవి పెట్టుబడులకి చాలా చాలా బాగుంటాయండి, బ్యూటిఫుల్ ఉంది. మీరు విజిట్ చేస్తే బెటర్ అండి. హైదరాబాద్లో ఉండేవాళ్ళు, మెట్రో ఉంది కాబట్టి మీకు జస్ట్.
ఎంకే కలెక్షన్ పక్కనే మన షాప్.
సో ఇదొక డిజైన్, సో ఇదొక కలర్ అండి. తిప్పు తిప్పు. సో ఇవన్నీ కూడా ప్రజెంట్ అవైలబుల్గా ఉన్న స్టాక్ అండి. ఇవన్నీ కలర్స్ డిజైన్స్ మీకు నచ్చిన వాటిని స్క్రీన్ షాట్ ఇస్తే చెబుతారు. ఒకవేళ హైదరాబాద్లో లేని వాళ్ళు ఉండే వాళ్ళైతే డెఫినెట్గా విజిట్ చేస్తే మంచి వెరైటీస్ దొరుకుతాయి. ఇది కూడా కోట ఎయిట్ హండ్రెడ్ ప్లస్ ఉండే చీర ఇలా. ఇవి వీటితో పాటు యాజ్ యూజువల్గా మనకి గోల్డెన్ బ్లూ ఎంపోరియాలో ఉండే వెరైటీస్ అన్నీ కూడా అవైలబుల్ ఉంటాయండి.
ఇంకా కొన్ని ఉన్నాయి.
సో ఇలా ఇంకా పెద్ద బార్డర్ ఉండే చీరలు, చిన్న బార్డర్ ఉండే చీరలు అన్నీ మీరు విజిట్ చేస్తే ఏంటండి మంచిగా చూసుకొని క్వాలిటీ అవంతా, క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. ఫైవ్ హండ్రెడ్కి అయితే వచ్చే చీరలు కాదండి. మంచి కలర్స్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూసారా. పెట్టుబడుల కోసం వాటికైతే చాలా బాగా యూజ్ అవుతుందండి. శ్రావణ మాసంలో మన ఇంటికి ఎవరు వచ్చినా చీర ఏదో పెడుతుంటారు కదా, అలాంటి వాళ్ళకి మంచిగా యూజ్ అయ్యే వీడియో విజిట్ చేస్తే మంచిగా చూసుకొని పోవచ్చు. Thank you.